అంటే మనము సినిమా పరంగా చూస్తే పాన్ ఇండియా స్టార్ తను
ఆ! మీరు మాట్లాడబోయే వ్యక్తి, మాట్లాడుతున్న వ్యక్తి
వ్యక్తి. సినిమా పరంగా చూసుకుంటే పాన్ ఇండియా స్టార్ తను. ఒక్కగానొక సభలో ఎవరినైనా చూస్తే రియల్ స్టార్ అనిపిస్తుందంటే అది పవర్ స్టార్ మాత్రమే అనే వాక్యాలను వేల మంది ముందు జూలై ఆడియో లాంచ్లో చెప్పినటువంటి వ్యక్తి తాను.
అప్పుడు అవసరం.
ఈరోజు అది ఏం జరిగిపోయిందంటే, అట్లని చెప్పి allu arjun తప్ప అంటే లేదు, నిర్ధారించలేం. కానీ మనం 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 అదే డిస్కషన్ చేద్దాం, ఫైనల్గా నిర్ధారించగలుగుతామా లేదా అనేది డిస్కషన్ చేద్దాం.
యాహ్! యాహ్! అవును.
కానీ ఈరోజు ఫైనల్గా అయితే ఏపీ ప్రజలు కొన్ని వీడియోలు నాకు ముఖ్యంగా జన సైనికులు కానీ వీళ్ళు పంపించే వీడియోలు చూస్తుంటే డైరెక్ట్గా allu arjun గారిని నెక్స్ట్ వచ్చే పుష్ప టూ సినిమా పైన ప్రభావితం చేస్తాం తను తీసుకున్నటువంటి నిర్ణయం పైన అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ తన? ఎందుకంటే ఎవ్వరి వ్యక్తిగతాలు వాళ్ళకు ఉంటాయి కదా అని ఇంకొంతమంది అంటున్నారు.
అవును.
సో వీళ్ళని సపోర్ట్ చేస్తామా వాళ్ళని సపోర్ట్ చేస్తామా?
ఈ విషయం ఈ విషయం నా దగ్గరకొస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. allu arjun గారు చేసింది ఈరోజు తప్పు. He is making
అంటే నువ్వు అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా తప్పని ఎట్లా చెప్పగలుగుతున్నావు?
యెస్ తప్పు. తప్పు. హండ్రెడ్ పర్సెంట్ తప్పు. Is by emotion. ఇంట్లో ఒక మనిషి అక్కడెళ్ళి పబ్లిక్‌ల మన ఇంటి ఆడోళ్ళ గురించి తిడుతున్నప్పుడు కూడా నీకు నీకు లోపల ఏముందో అది మీ ఫ్యామిలీస్‌కే తెలవాల. బట్ నాకు మాత్రం allu arjun, Ram Charan, Pawan Kalyan, Chiranjeevi, Sai Dharam Tej, Varun Tej, these are all belongs to mega family. నేను ఎవరి సినిమాలు వచ్చినా చూస్తా. నాకిష్టం. You are also big star. Okay. నువ్వు ఇప్పుడు ఎళ్లి అక్కడ రాంగ్ గెస్చర్ తీసుకోవాలా వద్దా అనే మెచ్యూరిటీ నీకు లేనప్పుడు లోపల నీకు ఉండొచ్చు. నువ్వు వంద ఉండొచ్చు. అది ఏమన్నా కావచ్చు. అది నా నా నేను అనుకున్న ప్రకారం మాత్రం ఈ టైంలో ఈ టైంలో ఎళ్లి అక్కడ అపోజిషన్ పార్టీల ఎలా అవుతదండి వ్యక్తిగతం?
అంటే నేనేమంటున్నా, అది తన వ్యక్తిగత నిర్ణయం కదా.
వ్యక్తిగత మీ నిర్ణయం ఎట్లా అవుతది? వ్యక్తిగత నిర్ణయం దేనికోసం తీసుకున్నాడు వ్యక్తిగత నిర్ణయం?
ఇప్పుడు సింపుల్ అండి, అంటే ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురు ఒకరికే ఓటేయాలని రూల్ లేదు కదా.
లేదు.
నలుగురు నలుగురికి ఓటేస్తారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది.
లేదు ఎయొచ్చు. అట్లా కూడా ఎయొచ్చు. కానీ నువ్వెవరు అండర్‌లో ఉన్నావు? నువ్వు బయట ఇంట్లో ఉన్నావా? మన ఇంట్లో ఉన్నావా? నువ్వు నా ఇంట్లో ఉన్నావు. నా ఇంట్లో ఉన్నావు. నీకు నచ్చకపోతే నువ్వు బహిరంగంగా చెప్పు. చెప్పి కొట్లాడు పోనీ. నేను నాకు నచ్చలేదు. నీ పార్టీ నాకు నచ్చలేదు. నేను ఎక్కడికైనా ఎవరితోనైనా ఉంటా. నేను ఎవరికైనా సపోర్ట్ చేస్తా. ఆహ్, నీ సిద్ధాంతాలు నాకు నచ్చలేవు. నేను చేస్తాను. డైరెక్ట్ చెప్పి నువ్వు చేసుకో. నువ్వు ప్రచారం చేసుకో, తర్వాత ఊరేగు, చేసుకో, ఏమైనా చేసుకో. నాకు నేను నిజంగా చెప్తున్నా పర్సనల్‌గా అల్లు allu arjun చాలా మంచి actor.
అంటే
But again is making bad decisions sometimes. ఇది పబ్లిక్ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం అవుతుంది అప్పుడప్పుడు. ఆయనకి తెలియకుండా మరి చేస్తున్నాడా? లేకపోతే అనుకోకుండా ఇంటెన్షనల్‌గా అవుతుందో తెలీదు గానీ హ్మ్. ఆహ్, హండ్రె హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారం ఆయన అక్కడ ఎళ్లి శిల్పా రవిచంద్ర రెడ్డికి సపోర్ట్ చేయడం, నువ్వు సపోర్ట్ చేయలేదని చెప్తున్నావు. కానీ నువ్వు వెళ్లి వాళ్ళ ఇంటి మీద నిల్చొని చెయ్యి లేపినప్పుడు you are a big star. నువ్వు అక్కడ ఎళ్లి ఒక హాయ్ వాళ్ళ ఇంటికెళ్ళి నీళ్ళు తాగేసి వచ్చినా గానీ కంపల్సరీ సపోర్టెడ్‌గా వచ్చినావని అనుకుంటారు పబ్లిక్.
అవునులే, ఇప్పుడు అంటే నాకు కూడా కానీ అనిపించింది. సరే, If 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 you are not even supposed to support him, నువ్వు అట్లీస్ట్ ఇక్కడ పోయినప్పుడు, నువ్వు ఫ్రెండ్ లాగా పోయినప్పుడు అక్కడ కూడా ఒక్కసారి పోయేది ఉండే.
ఆ! ఎళ్ళనుండే. నువ్వు ఇప్పుడు మీ మామగారు మా వాళ్ళు కూటమి నిలబెట్టిన అభ్యర్థి దగ్గరికి వెళ్ళి సరే అక్కడ దాకా వెళ్ళినా కదా మా మామ నిలబెట్టిండు ఇక్కడ జనరల్గా మనం అనుకుంటే
పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఒక్క రోజు పోయి వచ్చేది ఉండే. సరే నిలబెట్టిన వాళ్ళు పక్కన పెట్టు, మామ దగ్గరికి పోయేది.
వెళ్ళి మాట్లాడి వచ్చేసి ఉంటే అది రాదు. ఇప్పుడు నువ్వు ఆ స్టేట్మెంట్లు ఏమి ఇవ్వకుండా నేను ఇండివిజువల్గా ఉంటా మామ కావాలంటే పబ్లిక్ will observe obviously. నేనైతే అదే అనుకుంటున్నా, ఆయన మైండ్లో ఏమున్నా కానీ
అంటే ఆయన నోటి నుండి డైరెక్ట్ గా లేదు అని అంటున్నాడు, బట్ చేసే ప్రవర్తన ఇంటెన్షన్ మాత్రం అదే ఉంది వాస్తవం.
బై ఇంటెన్షనల్ ఉన్నది ఉన్నది it is it is there.
అంటే ఇది ఎక్కడన్నా పర్సనల్ గొడవనా, అంటే తినపైన వ్యతిరేకాన్ని కాస్త ఆ వాడుకున్నాడు అంటావా, లేకపోతే తిన మీద ఉన్నటువంటి ప్రేమని తిన ఖచ్చితంగా పోవాల్సిన పరిస్థితి వచ్చి పోయిండంటావా?
మళ్ళీ ఫ్రెండ్షిప్ గురించి వెళ్ళినా అని చెప్పేసి అంటున్నాడండి, కానీ వెళ్ళే సందర్భం అది కాదు, వెళ్ళే సందర్భం అది కాదు. ఎవరికైనా రాష్ట్రంలో నా నా ఏజ్ దగ్గర నుంచి మీరు ముసలి వాళ్ళ దగ్గర నుంచి ఎవరికైనా అడగండి, మీకున్నదిగా వెన్నుపోటు వెన్నుపోటే ఒక రకంగా చెప్పాలంటే ఎస్ I can వెన్నుపోటు అనేది కరెక్ట్ వర్డ్ కాదు, కానీ గర్వం మేబీ ఒక సైడ్ నుంచి పెద్ద స్టార్ అయిపోయిన గర్వం ఉండొచ్చు.
అంటే ఇప్పుడు వెన్నుపోటే అంటావా? మళ్ళీ చెప్తున్నా, ఏ స్టేట్మెంట్ని ఫార్వర్డ్ నువ్వు చెప్పినా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళిద్దరు ఎప్పటికైనా ఒకటే.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒక ఫ్యామిలీ ఒకటేనండి. నేను ఫ్యామిలీ ఒకటే ఒకటైతే ఏం చేద్దాం, బయటకు వచ్చి ఇట్లా మాట్లాడితే మన ఫ్యామిలీ గురించే మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ అనుకుంటారు. ఈరోజు కూడా ఆయన పట్టించుకోడు పెద్దగా, అరే ఎందుకు ఇట్లా చేసినావు అని అడ అనగ అడడు. కాకపోతే మా మామ ఫీల్ అవుతాడేమో ఎందుకు ఈ టైంలో, దోస్తుకు చెప్పుకునేది ఉంటుంది, ఇప్పుడు నేను రాలేను, పరిస్థితి మంచి లేదు బయట, మన ఇద్దరం దోస్తులమే కలిసి ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడుకుందాము, లేకపోతే నిర్ణయాలు నీకేమైనా నీకు సజెషన్ కావాలంటే అడుగు, లేకపోతే నేను చెప్తాను మాట్లాడడం వేరే. పరిస్థితి బయట గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతుంది, ఎలాంటి సిచ్యువేషన్లో నువ్వు వెళ్ళి కలవడానికి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి పోయినావు, ఏం సందర్భం ఉందని పోయినావు, మళ్ళీ పిలవలేదంట. ఇది దీనిలో ఇంకొక మా దగ్గర రవిచంద్రారెడ్డి పిలవలేదంట, మళ్ళా క్యాంపెయిన్ పిలవలేదంట, వెళ్ళినాడు.
సందర్భమే క్యాంపెయినింగ్.
పిలవని పెళ్ళికి మరి ఎందుకు పోయిండో మరి అంత పెద్ద స్టార్ నాకే తెలియదు. ఇప్పుడు ఎంత దోస్త్ అయినా కానీ సరే బియాండ్ కూడా వెళ్ళొచ్చు, సరే బియాండ్ దోస్తు నా దోస్తు పిలవకపోయినా వెళ్ళాను అనే హార్డ్ కోర్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, సరే ఓకే. బట్ సిచ్యువేషన్ అది కాదు కదా, పబ్లిక్ అట్లా ఆలోచించారు కదా. చూసేట నాలాంటి ఎమోషనల్గా మెగా ఫ్యామిలీ మీద డిపెండ్ అయిన వాళ్ళు, లేకపోతే ఎమోషనల్గా వాళ్ళని ఫాలో అయ్యేటోళ్ళు ఏమనుకుంటారు, ఇలాంటి దినం అరే ఇంత కొట్లాడుతున్నాడు మా వాడు వచ్చి ఈయనొచ్చి ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నాడు, అలా సైడ్ నుంచి ఎందుకు వచ్చినా అని చెప్పి అనుకుంటారు అనుకోడా బరాబర్.
ఎస్.
ఆ విషయంలో నేను చాలా బాధపడ్డా నిజం. నా నాలా నాకు చాలా మంది
నాగ నాగబాబు గారు ట్వీట్ చేసి మళ్ళీ ఆ ట్వీట్ని తీ
నాకు చాలా మంది జన సైనికులు, నేనున్న ఏరియాలో జన సైనికులు నాకు చెప్పింది కూడా ఇదే, అరే ఆయన ఫ్యాన్స్ కూడా, ఇన్ఫాక్ట్ ఆయన ఫ్యాన్స్ కూడా, allu arjun ఫ్యాన్స్ కూడా మాట్లాడుకునేది, మనోడు ఏంద్రా ఇట్లా చేస్తున్నాడు, అది మాట వస్తుంది భయ్. ఆబ్వియస్లీ అక్కడిక్కడ తిరిగి by intentional not intentional, but he's making a false decisions, is taking wrong directions. ఆయన అర్థం చేసుకుంటాడు ఎప్పుడో ఒకసారి, అర్థం చేసుకోడు.
నాగబాబు గారు కూడా ట్వీట్ చేసి మళ్ళీ తీసేయడం జరిగినట్టుంది ఇరవై నాలుగు గంటలలో.
ఏమని
తిను నేను తీసుకున్నటువంటి డిసిషన్ ఏదైతే ఉందో, అంటే ఏమని పెట్టిండు అని అంటే, దూరం ఉండి ప్రేమించేటోళ్ళు ఉంటే పక్క నుండి వెన్నుపోటు పొడుస్తున్నాడు అన్నట్టుగా పెట్టిండు.
పక్కన మంచిదే తీసేస్తే తీసేసి ఎవరో చెప్పుకుంటారు, లేకపోతే ఎవరో అదే.
మళ్ళీ నెక్స్ట్ డే క్లియర్గా మెన్షన్ కూడా చేసిండు, నేను ట్వీట్ రిమూవ్ చేస్తున్నా.
బట్ అగైన్ అది ఈ టాపిక్ ఇప్పుడు సాధారణ కార్యకర్త దగ్గర వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ఆలోచించారు ఇట్లా. నాగబాబు గారు is one of the మామ, ఆయన కూడా పవన్ కళ్యాణ్ స్పందించకపోవచ్చు, చిరంజీవి స్పందించకపోవచ్చు, బట్ ఆయన కనిపించింది అని పెట్టిండు ఓపెన్ మైండెడ్ కాబట్టి అది ఉన్నది భయ్, అది ఆబ్వియస్లీ ఉన్నది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. అది కరెక్షన్ చేసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ ఈ రోజుకి ఆయన సినిమాలు మనం చూస్తా ఉన్నాం కాబట్టి ఇది ఇలా డెసిషన్ రాంగ్ తీసుకొని ఇండివిజువల్గా ఆ పీక్ టైం వచ్చినప్పుడు ఎక్కడో ఒక దగ్గర లొంగిపోయి ఇంట్లో వాళ్ళకి కొంచెం చెడు చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం కంపల్సరీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఆడనియర్ సినిమాలు.
నాగబాబు గారు అఫీషియల్గా ట్వీట్ చేసినటువంటి, ఎక్స్లో ట్వీట్ చేసినటువంటి ట్వీట్ ఇది: మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయి వాడే.
కరెక్టే.
మాతో నిలబడే మాతో నిలబడేవాడు పరాయి వాడైనా మావాడే.
సందర్భం వచ్చింది కాబట్టి సరే, ఇదే సినారియో లోపల లోపల ఉన్నారు ఏదో.
నువ్వు నువ్వు సామాన్యంగా నువ్వు చెప్పు, ఇదంతా చూసిన తర్వాత are you going to watch the film?
నేను వెళ్ళను. నేను యాక్చువల్గా సినిమాలకి వెళ్ళేదే తక్కువ.
ఓకే.
అప్పుడెప్పుడో
తొలి ప్రేమ అంటావా?
తొలి ప్రేమ కాదు, అది ప్రభాస్ సినిమా, మన బాహుబలి కాదు, మొన్న వచ్చింది కదా రాముడిది సినిమా, ఆ సినిమాకి పోయినా సినిమాలు చూసే తగ్గ కానీ బట్ అగైన్ ఇలాంటి వాళ్ళ సినిమాకి వెళ్ళాను నేను.
బాహుబలి. ఓకే, ఆదిపురుష్. ఓకే
ఈరోజు ఇలాంటి ట్రోల్స్ కానీ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ నుంచి ఇలాంటి వ్యతిరేకత allu arjun గారు ఎదుర్కోక ఎదుర్కొనే సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు. ఆయన డెసిషన్ తీసుకున్నాడు, రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంది. లాస్ట్ టైం కూడా తీసుకున్నాడు, అంతకుముందు ఒకసారి తీసుకున్నాడు. అది ఎప్పుడైనా ఒకసారి కరెక్ట్ చేసుకుంటే ఆయనకి పబ్లిక్ అట్లీస్ట్ సపోర్ట్ చేస్తే, లేదంటే Andhra people are well educated, well deserved, well emotional balanced. Compulsory cinema వచ్చింది ఈ టైంలో నాకు తెలిసి పుష్ప టూ రిలీజ్ చేయరు, మేబీ రిలీజ్ చేస్తే చూద్దాం రిజల్ట్ ఏమవుతుందో.
ఓకే. అయితే ఇదే క్రమంలో ఆ డిస్ట్రిబ్యూటర్స్ సంబంధించి సినిమాని ఎవరు తీసుకోవట్లేదు అని కూడా కొన్ని మీమ్స్ వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం అనేది అఫీషియల్గా తెలియదు. సో దానిపైన కూడా జన సైనిక్స్ చాలా అద్భుతమైనటువంటి షేర్లు, స్పందించడము, అవు మేము బరాబర్ చూడమని.
ఎవరికైనా భయం అవుతుంది ఉంటుంది.
అండ్ కొన్ని ఏమంటారు విలేజెస్ నుండి, అంటే ఆంధ్ర పీపుల్ విలేజెస్ నుండి అంకుళ్ళు ముసలోళ్ళు వాళ్ళు కూడా ఇంకా మేము పుష్ప సినిమాని అయితే చూసే పరిస్థితి కనిపిస్తలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మళ్ళీ చివరికి అంటే ఇవన్నీ కూడా క్లోజ్ అవ్వాలంటే what is my opinion, Allu Arjun గారు Pushpa celebration or like Pushpa రిలీజ్కి ముందు ఏం ఫంక్షన్స్ ఉన్నా, ఆడియో ఫంక్షన్స్ are etcetera ఏదున్నా పవన్ కళ్యాణ్ గారికి అట్లీస్ట్ ఒక బొకే ఇచ్చి మీరు ఖచ్చితంగా దీనికి అతిథులుగా రావాల్సినటువంటి ఒకసారి కోరుకుంటే ఆ ఫోటో కనుక బయట పడి ఉంటే ఇంకా ఇదంతా కూడా కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా.
It is interlink. కొంతవరకు కొంతవరకు ఎమోషన్స్ కొంచెం కూల్ అవుతాయి, ఆ తీవ్రతరమైనటువంటి కోపం కొంచెం చల్లార్చే ప్రయత్నం అది చేయొచ్చు కానీ చేయకపోవచ్చు.
ఎందుకంటే ఎస్ పవన్ కళ్యాణ్ గారు, ఎస్ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ఎప్పుడు ఎన్నో సభలలో క్లారిటీగా క్లియర్గా allu arjun గారి ప్రస్తావన కూడా తీసిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రామ్ చరణ్ గారు, allu arjun గారు, ప్రభాస్ గారు, వీళ్ళందరి ఫ్యాన్స్ నేను నేను కూడా వీళ్ళందరి సినిమాలు చూసేవాడిని అని అన్నాడు. అందరినీ కూడా కలుపుకునే పోయే వ్యక్తి. అందులో క్షమించే భావన చాలా అద్భుతమైనటువంటి హండ్రెడ్ పర్సెంట్లో కొట్టుకుంటుంది.
పగోడు వచ్చినా పా ఖచ్చితంగా పాలు పోసి పంపిస్తారు, పట్టించు.
ఆయన పట్టించుకోడు ఇలాంటి పెద్ద పెద్ద తీసుకునే మనసు కాదు.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి జన సైనికుల వల్ల సినిమా ఎక్కడైనా దెబ్బతింటదంటే ఖచ్చితంగా దీనిపైన మంచి స్పందన ఇచ్చి లేదు సపోర్ట్ allu arjun పోనీపోయి అంటాడు మళ్ళా.
<chuckles> అది ఆయన, ఆయన మంచితనం.
అది మంచితనం, మంచితనం.
ఆయన మంచితనాన్ని చేతకానితనం అనుకున్న రోజు.
ఎస్.